నమస్తే, welcome to cloud media. ఆరోగ్యమే మహాభాగ్యం, ఇది అందరికీ తెలిసిందే. కానీ ఈ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి రకరకాల మార్గాలు అనుసరిస్తూ ఉంటారు. ఏ ఫుడ్ తీసుకోవాలి, లేకపోతే ఎటువంటి డైట్లు ఫాలో అవ్వాలి, లేకపోతే వాటి వల్ల ఎటువంటి అనర్థాలు జరుగుతాయి అనేది ఆలోచించకుండా రకరకాల పద్ధతులను పాటిస్తారు. అసలు ఈ డైట్ అంటే ఏమిటి, నిజమైన డైట్లో ఏమేమి తీసుకోవాలి ఏంటి అనే విషయాలు తెలుసుకునేందుకు ఈ రోజు మనతో ఉన్నారు పోషకాహార నిపుణులు వినయ్ గారు. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. సూపర్ అండి.
మీరు పోషకాహార నిపుణులు కాబట్టి, మీరు సరైన పోషకాహారం తీసుకుంటారు కాబట్టి ఎంత హ్యాపీగా ఉన్నారని చెప్పచ్చా?
అబ్సల్యూట్లీ.
ఓకే సార్, ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువగా వింటున్న పదం ఏంటంటే డైట్. అసలు డైట్ అంటే ఏమిటి?
ఎస్. డైట్ అంటే మనం రెగ్యులర్గా మీరు ఏం తిన్నా అది డైటే అంటాం. సో అంటే ఏం డైట్ తీసుకుంటున్నారు మీరు అని అంటారు. వెయిట్ లాస్ డైట్ తీసుకుంటున్నారా, ఇంకో డైటా, డయాబెటీస్ డైటా అని అంటారు కదా.
అవును అవును
సో డైట్ అంటే మీరు ఏం తింటున్నారో ప్రతిదీ డైటే. సో ఫుడ్ అని అంటారు కొంతమంది, డైట్ అంటారు. బట్ స్పెసిఫిక్ నీడ్ అంటే చాలా ఈ మధ్య కాలంలో డైట్ అనే పదానికి అర్థం మారిపోయింది.
అవునవును,
సో డైట్ అనగానే మనం రెగ్యులర్గా తినే పదార్థాలు కాదు, వేరేది కాబట్టి దాన్ని డైట్ అని దృష్టిలో ఉన్నారు చాలామంది.
వెయిట్ లాస్.
బట్ డైట్ అంటే మనం తినేదాన్ని డైటే అంటాం. బట్ సాఫ్ట్ డైటా లేకపోతే డయాబెటిక్ డైటా, ఒబెసిటీ డైటా అన్నది మారుతుంది.
అంటే పర్సన్ బట్టి, పర్సన్కున్న డిసీజ్ని బట్టి డైట్ అనేది మారుతుంది.
ఎస్
కానీ ఈ మధ్య కాలంలో డైట్ అనగానే లావు తగ్గడానికి, లేకపోతే లావుగా అవ్వడానికి ఇది మాత్రమే డైట్ అనే పదాలు మనం ఎక్కువగా వింటున్నాం. దీని మీద ఏం చెప్తారు?
ఎస్ అబ్సల్యూట్లీ. చాలామంది అంటే మనం ఎలా అయిపోయిందంటే ఇప్పుడు మనం రెగ్యులర్ లైఫ్ స్టైల్ లీడ్ చేయడానికి ఒకప్పుడు ఏదైతే మనం ఫుడ్ తినేవాళ్ళమో అప్పటికి ఇప్పటికి చాలా అంటే మోడర్నైజేషన్ అనే పేరుతో రకరకాల జంక్ చెత్త తింటూ స్పెషల్గా తింటే దాని డైట్ అంటే లావు అవ్వడానికో లేకపోతే సన్నగా అవ్వడానికో డయాబెటీస్కో అది సపరేట్ డైట్ అని ఫీల్ అవుతున్నారు. నిజంగా ఉండాల్సింది అది రెగ్యులర్ డైట్.
ఓకే.
మనం తినాల్సింది అదే హెల్తీగా పద్ధతి ప్రకారము బ్యాలెన్స్లో తినాలి. సో అదే డైట్. ఇంకా సపరేట్గా ఇప్పుడు ఏమైపోయిందంటే ఇందాక చెప్పినట్టుగా మోడర్నైజేషన్ వల్ల మారుతున్నారు జనాలు.
ఓకే సరే, ఇప్పుడు డైట్ అనగానే ఫుడ్ అంటున్నారు. ఫుడ్ అనగానే ఫస్ట్ ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సిన మాట మనందరికీ ఎంతో ఇష్టమైన వైట్ రైస్.
ఎస్.
ఇప్పుడు ఈ వైట్ రైస్ గురించి మాట్లాడుకుంటే ఒకప్పుడు ఎలా ఆలోచించే వాళ్ళు అంటే వైట్ రైస్ తినడమే బలం అనేవాళ్ళు. ఇప్పుడు వైట్ రైస్ తినటం వల్లే ఈ రోగాలు అంటున్నారు. మీరు ఏం చెప్తారు? అంటే మిమ్మల్ని పర్టికులర్గా ఎందుకు అడుగుతున్నానంటే ఈ అపోహ మొత్తం జనంలో ఉంది, దాన్ని మీరు ఈరోజు అయితే క్లియర్ చేయాలి.
ఎప్పటికి కూడా వైట్ రైస్ బ్యాడ్, ఇంకో బ్రౌన్ రైసే గుడ్, మిల్లెట్స్ సూపరు అని నేను ఎప్పుడు చెప్పను. వైట్ రైస్ అబ్జల్యూట్లీ ఓకే, కానీ ఏంటంటే ఒక్కటి ఎప్పుడన్నా ఆలోచించండి, మీరు వైట్ రైస్ ఎప్పుడన్నా ఉట్టి అన్నం వండుకొని తింటారా?
తెల్లన్నం ఉత్త తింటారా?
తినం.
దాంతోపాటు పప్పు వేసుకుంటారు, రసం వేసుకుంటారు, కర్రీ వేసుకుంటారు, ఏదో ఒకటి దాన్ని యాడ్ చేసుకొని తింటారు. బట్ ప్రాబ్లం ఏమైపోయిందంటే ఇప్పుడు వస్తున్న అంటే రైస్ క్వాలిటీ కావచ్చు అండ్ మనం వాడుతున్న థింగ్స్ దాంట్లో వేసుకునే కావచ్చు, పప్పు వేసుకుంటారు. ఎంత వేసుకుంటాము? ఇంత రైస్కి ఇంత పప్పు వేసుకుంటాం, లేదా ఇంత రైస్కి ఇంత కర్రీ వేసుకుంటారు. అండ్ దాంట్లో యాడ్ చేయాల్సినవి ఒరిజినల్గా రైస్ తినాల్సిన పద్ధతి నేను ఏం చెప్తానంటే, మీరు ఎంత రైస్ తింటారో ఎంతన్నా తినండి, దానికి ఈక్వలెంట్ క్వాంటిటీస్ ఆఫ్ కర్రీస్, పప్పు అండ్ వెజిటేబుల్స్, ఆ తర్వాత మంచి నెయ్యి, ఇవన్నీ యాడ్ అయినాయి అనుకోండి, ఆ రైస్ ఎప్పటికీ బ్యాడ్ కాదండి.
ఓకే.
అది ఒకప్పుడు కరెక్టే, ఇప్పుడు కరెక్టే. ఒకప్పుడు తినే రైస్ పద్ధతి ఇదే ఒరిజినల్గా.
ఓకే.
ఏ ఇంట్లో నెయ్యి లేని ఇల్లు లేదు ఇప్పుడు.
ఓకే.
ఒకప్పుడు ప్రతి పూట నెయ్యి ఉండేది. బ్రేక్ఫాస్ట్లో ఏదో అంటే బ్రేక్ఫాస్ట్ అంటే మనం బ్రేక్ఫాస్ట్ పేరు పెట్టుకున్నాం, బట్ యాక్చువల్గా అయితే మార్నింగ్ తిన్నా మధ్యాహ్నం తిన్నా నెయ్యి అనేది కంపల్సరీ ఉండేది ఒకప్పుడు. బట్ ఇప్పుడు తగ్గించాము కాబట్టి స్పెషల్గా చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు.
ఓకే.
సో వైట్ రైస్ ఎప్పటికీ బ్యాడ్ అని నేను చెప్పానండి.
ఓకే.
బట్ కొన్ని స్పెషల్ కేసెస్లో కొన్ని కాలం పాటు, ఒకవేళ కొద్ది కాలం పాటు ఆపేయాల్సి వస్తే అడ్వైస్ చేస్తాను. సో కొన్ని రోజులు, ఎందుకు అంటే అదొక సింపుల్ కార్బ్ కాబట్టి, అంటే వెంటనే గ్లూకోజ్ కన్వర్ట్ అవుతుంది కాబట్టి, సో రైస్ కొన్ని రోజులు ఆపమని చెప్తాము స్పెషల్ కేసెస్లో.
ఓకే.
అంతేకాని రైస్ బ్యాడ్ అని ఎప్పటికీ చెప్పాం.
ఓకే. ఇప్పుడు నెయ్యి తీసుకోవడం వల్ల ఆల్రెడీ కొలెస్ట్రాల్ ఉంటుంది బాడీలో, మీరు ఇది తీసుకోవడం వల్ల ఇంకా పెరుగుతుంది, అసలు నెయ్యి అనేది వాడకూడదు అనేది కూడా వింటూ ఉంటాము. ఈ మధ్య అది కూడా బాగా పాపులర్ కూడా అయింది. దీని మీద ఏం చెప్తారు?
చాలామంది నేను మాట్లాడుతున్నప్పుడు ఎగ్జాక్ట్ మీరు చెప్పినట్టే నెయ్యి అంటే నెయ్యి తినంటే అమ్మో నెయ్యి లావు అయిపోతాము.
అవును.
నాకు ఒకసారి అనిపిస్తుంది, ఎవరు ఈ పిచ్చి మాట మాట్లాడింది మీతో, నెయ్యి తింటే లావు అవుతామని. సో అని ఇంకా అనాలనిపిస్తే కానీ అనలేము.
అవును.
అబ్జల్యూట్లీ నెయ్యి గుడ్ అండి. నెయ్యిని నేనైతే అమృతం అని చెప్తా, ఎప్పుడు కూడా అమృతం అని చెప్తా.
అమృతమా సార్? ఓకే.
ఎందుకంటే నెయ్యిని మీరు యాడ్ చేసుకొని తింటే మీరు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే నెయ్యి వల్ల మీరు హెయిర్ నుంచి టో దాకా అద్భుతమైన బెనిఫిట్స్ నెయ్యి వల్ల ఉంటాయి. అండ్ నెయ్యి is a saturated fat. అది ఎప్పటికి కూడా మీ బాడీలో కొలెస్ట్రాల్స్ని పెంచి అది ఎప్పటికి మీ బాడీకి హాని చేయదు. బట్ అది ఒక కొంచెం మోతాదులో, మరి మంచిది కదా అమృతం కదా అని ఈ మాట వినిన తర్వాత జనాలు ఏం చేస్తారంటే ఇంకా లీటర్లు లీటర్లు నెయ్యిని తాగడము, నెయ్యిని తినడము, ఇష్టమైన వాళ్ళు నెయ్యి అంటే ఇష్టమైన వాళ్ళు మొదలు పెడతారు.
ఓకే. లిమిట్గా వాడాలంట.
అట్లా కాదు, పద్ధతి ప్రకారం మీకు ఎంత అవసరం అంత నెయ్యి వేసుకుంటూ మీ ఫుడ్స్లో తింటే అబ్జల్యూట్లీ నెయ్యి మంచిదే. అండ్ అది రైస్తో పాటు కలుపుకొని తింటే ఇంకా మంచిదే. Because ఆ రైస్లో ఉన్న ఆ కార్బోహైడ్రేట్ గ్లూకోజ్ కన్వర్షన్ని కొంచెం స్లో చేస్తుంది, ఆ డైజెషన్ ప్రాసెస్ని కావచ్చు, గ్లూకోజ్ స్పైక్ని పెంచకుండా కంట్రోల్ చేస్తుంది.
ఓకే.
మన నెయ్యి అయితే చాలా మంచిది.
Okay, thank you sir. చూశారు కదా, వినయ్ గారు చెప్పినట్టు గనక మనం ఫాలో అయితే మన ఆరోగ్యం మన చేతుల్లోనే. సో ఇది ఈనాటి ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.